చిత్తూరు జిల్లాకు చెందిన BJP కీలక నేత చల్లపల్లె నరసింహారెడ్డి పార్టీ మార్పు ప్రచారం పలువురు YCP నేతలకు సెగలు పుట్టిస్తోంది. కొన్ని దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీలో ప్రత్యేక ముద్ర వేసుకున్న చల్లపల్లె నరసింహారెడ్డి BJP లోని రాష్ట్ర స్థాయి కీలక నేతలతో ఇటీవల పలు విషయాలలో తీవ్రంగా విభేదించారు. దేశ ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడుకు ఆయన ప్రథమ శిష్యులలో ఒకరుగా ఆ పార్టీలో చెబుతుంటారు. చల్లపల్లె నరసింహారెడ్డి ఇటీవల YCP లోని కీలక నేతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి హైదరాబాద్లోని ఓ హోటల్లో విజయసాయిరెడ్డితో మంతనాలు జరిపినట్లు ప్రచారం జరుగుతోంది. చిత్తూరు జిల్లాలోని Thamballapalli, Madanapallli నియోజకవర్గాల్లో గట్టి పట్టున్న చల్లపల్లె నరసింహారెడ్డికి YCP లో మంచి భవిష్యత్తు కల్పిస్తామని YCP అధిష్టానం చల్లపల్లెకు భరోసా ఇచ్చినట్లు సమాచారం. ఈ చర్చల్లో మదనపల్లె YCP టికెట్టు ఇచ్చేందుకు YCP లోని పెద్దలు నరసింహారెడ్డితో మాట్లాడినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే చల్లపల్లె నరసింహారెడ్డి మాత్రం తాను తనకు సొంత నియోజకవర్గమైన Thamballapalli టికెట్టు ఆశించినట్లు రాజకీయ ప్రచారం జరుగుతోంది. ఈ చర్చలు అటు Thamballapalli, ఇటు మదనపల్లి నియోజకవర్గాల్లోని YCP శ్రేణుల్లో కలకలం రేపుతున్నాయి. కొద్ది రోజులుగా ఈ రెండు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతోంది. ఇప్పటికే తంబళ్లపల్లిలో 2 సంవత్సరాలుగా జగన్ ఆశీస్సులతో YCP ఇన్ఛార్జిగా పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి ఇంటింటా ప్రచారం చేపడుతుండగా, మదనపల్లి నియోజకవర్గంలో సైతం సిట్టింగ్ ఎమ్మెల్యే దేశాయ్ తిప్పారెడ్డి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ఇటీవల భారీగా ఫ్యాన్ గుర్తుల ప్రచారానికి సొంత నిధులతో ఇంటింటికి గోడ గడియారాలు పంపిణీ చేశారు. తాజాగా YCP లోకి చల్లపల్లి నరసింహారెడ్డి చేరితే ఇప్పటికే YCP టికెట్టుపై ఆశలు పెట్టుకున్న వారి పరిస్థితి ఏంటన్నది రాజకీయ వర్గాల్లో విస్తృత ప్రచారం జరుగుతోంది. మరో 3 మాసాల్లో జరగనున్న సాధారణ ఎన్నికల వేడి ఈ రెండు నియోజకవర్గాలలో ఎలాంటి సంచలనాలకు దారితీస్తుందో వేచి చూడాల్సి ఉంది. YCP అధిష్టానం ఈ రెండు నియోజకవర్గాలలో చల్లపల్లి నరసింహారెడ్డికి ఒకచోట అవకాశం కల్పిస్తుందో లేక మరో ప్రత్యామ్నాయానికి మార్గం చూపుతుందోనన్న ఉత్కంఠత చిత్తూరు జిల్లాలోని YCP నేతల్లో హల్చల్ చేస్తుండడం విశేషం.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.